హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో వంద గ్రాముల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడానికి ఒక స్పూన్ సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా అన్ని ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిలో ఒక రెండు టమాటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలన్నీ బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూ అడుగంటకుండా. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చి కొబ్బరి, రెండు యాలుక్కాయలు, రెండు లవంగాలు, రెండు చెక్క, అలానే జీడిపప్పు ఒక పది జీడిపప్పులు వేసి బాగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇప్పుడు ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా బాగా అడుగంటకుండా గరిటెతో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం ఇందాక మిక్సీ పట్టిన కొబ్బరి మిక్సీ జార్లో వాటర్ వేసి అదంతా మిక్స్ చేసి ఆ వాటర్ని ఇందులో వేసుకున్నాను. మొత్తం ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక కేజీ చికెను బాగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అంతా వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి గెరిటతో. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అలానే రెండున్నర స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ ఉప్పు కారం అంతా ఆ చికెన్కి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. అలానే గరం మసాలా పొడి కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. మొత్తం గెరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.